Hi, this is John Sir from John Sir Kakinada YouTube channel. Right now we are at Aditya University, Surampalem. Combined annual training camp makes the third Andhra Girls Battalion N C C cadets perfect in their discipline, punctuality and sincerity. It makes them to be confident to face the consequences. I am going to show you the one day activity during the ten days camp. The morning class starts with explanation on many aspects that gives them an opportunity to know many things. The afternoon session starts with practical work that prepares or makes them to face the challenges in their lives, either in success or failure. This is the way that leads us to the camp. Before going to watch the program, like, share, subscribe with our channel. Thank you.
ఫైర్ ఫైర్ అంటే ఏంటి, తర్వాత ఫైర్కి సంబంధించినటువంటి బేసిక్ ఫైర్స్ ఎన్ని కేటగిరీ కింద క్లాసిఫికేషన్, ఎన్ని క్లాసిఫికేషన్స్ కింద డివైడ్ చేశారు, ఏ క్లాస్కి చెందినటువంటి ఫైర్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలి అనే బేసిక్ ప్రిన్సిపల్స్ నేర్చుకున్నాం అండి. ఆ బేసిక్ ప్రిన్సిపల్స్ మీద మనం ఆధారపడి ఫైర్ని ఎటువంటి ఫైర్ అయినా సరే మనం కంట్రోల్ చేస్తాం. ఇప్పుడు మీరు చూడండి, ఓకే, ఫైర్ ట్రయాంగిల్ కదా, దీంట్లో మూడు
Respected dignitaries, I am Cadet C H Akhila of Government Autonomous College, Rajahmundry. ఈరోజు మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్ కోసం యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎలాగ అన్న దానికోసం నేర్చుకున్నాం. ఇది ఫైర్ అన్నది ఫస్ట్ ఒక కెమికల్ రియాక్షన్. కెమికల్ రియాక్షన్ అవ్వడం వల్ల ఫైర్ యాక్సిడెంట్స్ అన్నవి జరుగుతాయి. ఇది ఫైర్ ట్రయాంగిల్ అంటే ఫైర్ వేట్ వేట్ ద్వారా ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి అన్నది. ఫస్ట్ హీట్, వేడి వేడి పుట్టడం ద్వారా కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. సెకండ్ కాజ్ వచ్చేసి ఫ్యూయల్, ఫ్యూయల్స్ ద్వారా కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. Third cause oxygen involvement or blanketing అన్న మెథడ్ ద్వారా మనం ప్రివెంట్ చేస్తాం ఫైర్ని. థర్డ్ వచ్చేసి
C gas
gases,
starvation,
starvation అన్న మెథడ్ ద్వారా మనం ఫైర్ని ప్రివెంట్ చేస్తాం.
డి వచ్చి మెటల్ ఫైర్.
డి వచ్చేసి మెటల్స్, దాన్ని smothering or blanketing method.
ఏదైనా మెథడ్ అక్కడ.
Respected dignitaries, I'm Cadet C H Akhila of Government Autonomous College, Rajahmundry. ఈరోజు మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్ కోసం యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎలాగ అన్న దానికోసం నేర్చుకున్నాం. ఇది ఫైర్ అన్నది ఫస్ట్ ఒక కెమికల్ రియాక్షన్.
కెమికల్ రియాక్షన్ అవ్వడం వల్ల ఫైర్ యాక్సిడెంట్స్ అన్నవి జరుగుతాయి. ఇది ఫైర్ ట్రయాంగిల్, అంటే ఫైర్ వేటు వేటు ద్వారా ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి అన్నది. ఫస్ట్ హీట్, వేడి వేడి పుట్టడం ద్వారా కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. సెకండ్ కాజ్ వచ్చేసి ఫ్యూయల్, ఫ్యూయల్స్ ద్వారా కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. థర్డ్ కాజ్ ఆక్సిజన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా కెమికల్ రియాక్షన్ జరిగి ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి.
అదే కదమ్మా, ఈ మూడు కలిసి
చేస్తాం ఫైర్ని. థర్డ్ వచ్చేసి
C gas
gases,
starvation,
starvation అన్న మెథడ్ ద్వారా మనం ఫైర్ని ప్రివెంట్ చేస్తాం. డి వచ్చేసి మెటల్స్, దాన్ని స్మోదరింగ్ are బ్లాంకెటింగ్ మెథడ్ ద్వారా మనం ఫైర్ని
D వచ్చి మెటల్ ఫైర్. ఏదైనా మెథడ్ అక్కడ ఉన్న స్టాండర్డ్
అంతేనా కరెక్ట్గా చెప్పిందా?
ఎక్స్టింగ్విష్ చేస్తాం.
ఫ్యూయల్, ఆక్సిజన్, హీట్ వల్ల ఒక వస్తువు అనేది ఫైర్ అవుతుంది. ఇప్పుడు ఆ ఫైర్ని రెడ్యూస్ చేయాలంటే ఏదైనా ఫ్యూయల్ అయినా రెడ్యూస్ చేయాలి, లేదా ఆక్సిజన్ అయినా రెడ్యూస్ చేయాలి, లేదా హీట్ అయినా రెడ్యూస్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి మనం ఫస్ట్ ఫోర్ క్లాసెస్ కింద డివైడ్ చేసుకున్నాం, A B C D. First A అనేది సాలిడ్ అనమాట. అంటే వుడ్తో రెడీ తయారైనవి ట్రీస్ కానీ పేపర్స్ కానీ లేదా ఏదైనా లాస్ట్లో బూడిద మిగిలే వాటిని
ఏ క్లాస్ ఫైవ్
ఏ క్లాస్ ఫైర్స్ అంటారు. వీటిని రెడ్యూస్ చేయడానికి, ఈ ఫైర్ని తగ్గించడానికి,
control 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 reduce కాదు, కంట్రోల్
control చేయడానికి
ఈ ఫైర్ని కంట్రోల్ చేయడానికి
కూలింగ్ మెథడ్
కూలింగ్ మెథడ్ని యూస్ చేస్తారు. అంటే వాటర్ హీట్ తగ్గుతుంది.
దానివల్ల ఏమవుతుంది? హీట్ తగ్గుతుంది,
నెక్స్ట్ వచ్చేసి లిక్విడ్స్. లిక్విడ్స్ లిక్విడ్స్ వచ్చేసి ఆయిల్, పెట్రోల్, డీజిల్ అలాంటి వాటి ద్వారా ఫైర్ అయ్యే దాన్ని కంట్రోల్ చేయడానికి స్మో స్మోదరింగ్ మెథడ్ లేదా బ్లాంకెటింగ్ మెథడ్ని యూస్ చేస్తారు. నెక్స్ట్ సి సి వచ్చేసి గ్యాసియస్. గ్యాసియస్ వాటిని రెడ్యూస్ చేయడానికి స్మోదరింగ్, బ్లాంకెటింగ్ మెథడ్ లేదా solid
starvation Starvation
starvation.
starvation method use చేసి రెడ్యూస్ చేస్తారు. Thank you sir.
చేయడం కోసం మన అవసరతను బట్టి ఈ ఎక్విప్మెంట్స్ వాడతాం. ఇది దీని ఏమంటారు చెప్పాలి? ఇది మోసుకొచ్చారు కదా జుంబా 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 అని. ఇది బల్లెమా? వేటాడడానికి వాడతారా? మరేంటి సీలింగ్ హుక్ అంటారు దీన్ని. ఇప్పుడు ఒకప్పుడు పాతకాలంలో ఏంటంటే పైన మిద్దులు ఉండేవి. అప్పుడు ఫైర్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇప్పుడు కూడా మనం గమనించవచ్చు, రూఫ్ సీలింగ్ చేస్తున్నారు కదా, ఆ రూఫ్ సీలింగ్ దగ్గర మనం ఫైర్ చేసినప్పుడు ఏమవుతుంది?
హీటర్ ఇది ఫారెస్ట్ ఫైర్ అయ్యి అయినప్పుడు వాటర్ వాడ కంట్రోలబుల్ స్థాయిలో ఉన్నప్పుడు దీంతో మనం ఇలా కొడతాం. కొట్టినప్పుడు ఏమవుతుంది, నేను ఎందాక కొట్టాను కదా, క్లాప్స్ కొట్టినప్పుడు ఏమైంది, ఆక్సిజన్ పోతుంది కదా. అలాగే ఆ ఫైర్ మీద కూడా దీంతో గట్టి కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ తొలగించబడి ఫైర్ కంట్రోల్ అవుతుంది. ఫైర్ బీటర్ దీనికోసం వాడతారంటే ఫైర్ బీట్. ఫైర్ బీట్ కూడా మనం చెప్పుకోవచ్చు ఒకసారి.
ఇది వాటర్ వాటర్ అది రెండు వాటర్
ఇది ఈ రెండు కూడా పాతకాలంలో నా చిన్నప్పుడు సినిమా థియేటర్లో వాడేవారు. ఇవి బ్యాన్ చేశారు. ఎందుకంటే వాటర్ అనేది మన ఇప్పుడు పాత రోజులలో ఇప్పుడు ఏమవుతుందంటే ఆఫీస్లో ఎక్విప్మెంట్ అంతా కూడా విలువైన ఖరీదైన ఎక్విప్మెంట్ ఉంటున్నాయి. వాటి మీద మనం వాటర్ ఎక్స్టింగ్విషర్ వాడామనుకోండి, పవర్ సర్క్యూట్ జనరేట్ అవ్వడం వల్ల మనకి షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ ద్వారా మనకి ప్రమాదం, షాక్ షాక్ గురే గురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా కంప్యూటర్స్ అయ్యి కూడా విలువైనటువంటి మన మనీ బ్యాంక్లో అనుకోండి, బ్యాంక్లో నోట్స్ ఉంటాయి కదా, వాల్యుబుల్ మనీ ఉంటాయి కదా, అవి పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన ఈ ఫైర్ని కంట్రోల్ చేయడం కోసం లేటెస్ట్గా మన వాళ్ళు ఏం చేశారంటే ఎక్స్టింగ్విషర్లు కొన్ని మాడిఫై చేశారు. ఈ బ్యాన్ చేశారు, ప్రస్తుతం వాడుకంలో లేవు. ఇది C O two extinguisher, carbon dioxide, ఒకటేమో డీసీపీ. ప్రతి ఎక్స్టింగ్విషర్ మీద కూడా ఏ క్లాస్కి చెందినటువంటి ఫైర్ మీద ఇది వాడచ్చు అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఏమంటే చూడండి బీసీ, ఓకేనా. ఫస్ట్ మనం ఈ ఫైర్ అయినప్పుడు ఈ ఎక్స్టింగ్విషర్లు ఏమంటారంటే first aid fire fighting equipment అని చెప్పంటారు. ఏమంటారు? ఫస్ట్ ఎయిడ్ ఎప్పుడు చేస్తారు మీరు? ఓకేనా? కింద ఎక్కడైనా కనుక ఫైర్ అవుతుంటే కనుక మీరు ఆ స్పాట్కి వెళ్ళకూడదు. ఇది ఫైర్ అవుతున్నప్పుడు ఎక్స్ప్లోజన్కి గురవుతుంది, అంటే ఫైర్, దాన్ని బ్లీవ్ అని చెప్పి అంటారు. బ్లీవ్ అంటే ఒక సిలిండర్ పేలడాన్ని బ్లీవ్ అని చెప్పి అంటారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఫైర్ ఎక్కడ కనబడుతుంది మీకు? రెగ్యులేటర్ దగ్గర కనబడట్లేదు, ఎదర కనబడుతుంది కదా. మీ దగ్గర సిఓటీ ఎక్స్టింగ్విషర్ ఉందనుకో, ఆటోమేటిక్గా వెళ్ళి ఉంది, ఆక్సిజన్ ఉంది. మనం ఏం చేసామంటే వాతావరణంలో ఉన్నటువంటి ఆక్సిజన్ని సిఓ టూ ద్వారా పంపించినప్పుడు అక్కడ ఆక్సిజన్ తొలగించి త్రీ కాంపోనెంట్స్లో ఆక్సిజన్ రిమూవ్ చేసాం కదా, ఫైర్ ఆటోమేటిక్గా కంట్రోల్ అయింది. మీరు అది తెలుసుకోవాలి. మనం ఇప్పుడు ఒక డెమో చేసామంటే దాంట్లో ఏంటి అర్థం అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్పిజి వెలిగించాం, ఇదేంటి ఎల్పిజి అనేది మండే వస్తువు, ఓకేనా. ఇది పట్టుకో,
ఇప్పుడు ఇటు చూడాలి.
ఇక్కడ చూడు, ఫైర్ ఫైర్ స్పాట్లో చూడు, చెప్పాలి. ఓ ఎక్స్టింగ్విషర్ వాడావు కదా, ఇచ్చే అమ్మకి ఇచ్చే,
తనకి తనకి ఇలా పైకి పెట్టుకో,
ఇక్కడ పెట్టు ఫస్ట్, ఓకేనా, ఫాస్ట్గా, రైట్, వెరీ గుడ్. అంతే, ఇంకొంచెం స్పీడ్ ఉండాలి, ఇలా అనకుండా పక్కన లేకుండా స్పీడ్గా, right.
పెట్టేసి Okay, very good.
Behalf of Three Andhra Girls, I like to thank and have, uh, give my gratitude and sincere appreciation to the station fire officer, Mister Prasad, and the L F O, again Mister Prasad. I want a very r- big round of applause for both of them.
Every time some incident occurs at home because of somebody's carelessness or anything, maybe a little accident, they put their lives at stakes. We in the defense, we fight at the borders, but they fight in your very homes, in the societies, in the apartments. Right now you are feeling hot. What is the temperature now? thirty something? They go in hundred degrees Celsius. They put on their special shoe, suits. They climb very high into the apartments, multi-story buildings with ladders, fire hose and all this equipment. They get into the fire. They have those special suits. Sometimes even they are not enough, but they still go. They save lives. They save property. They save small, small kids, children, toddlers, animals at the risk of their own lives. So you must understand that whatever they are doing for is for the basically for the benefit of you and the country. Now, as a special token of thanks and appreciation on behalf of three Andhra girls, all the cadets, A N Os, I'd like to extend a small memento to Mister Prasad.
My sincere thanks to the head of the camp and other heads and N C C third Andhra Girls Battalion cadets. Thank you for watching.